Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆల్రెడీ కొన్ని దేశాలు నూతన సంవత్సర వేడుకలు ఏదైనా జరుపుకోవడం జరిగింది. మన ప్రపంచంలో న్యూ ఇయర్కి మొదటగా స్వాగతం పలికేటువంటి దేశం ఆస్ట్రేలియా, మనందరికీ తెలుసు కదా. ఆస్ట్రేలియా మరియు న్యూజిలాండ్లో ఆల్రెడీ న్యూ ఇయర్కి అయితే స్వాగతం పలికారు. ఇక దాని తర్వాత ఒక్కొక్క దేశం అయితే స్వాగతం పలుకుతూ వస్తున్నాయి. మన భారతదేశం మీరు ఇప్పుడు వీడియో చూసే సమయానికి ఆల్రెడీ మన ఇండియాలో కూడా న్యూ ఇయర్ వేడుకలు అయితే జరుపుకోవడం జరుగుతుంది. దాని తర్వాత కువైట్ ఇంకో రెండు గంటల సమయం అయితే పడుతుంది, రెండున్నర గంటల సమయం అయితే పడుతుంది. సో ఏదైనప్పటికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. న్యూ ఇయర్కి స్వాగతం పలికేటువంటి ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ దేశాలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే మొదటిగా అవే స్వాగతం పలికేది. సో ఆ కారణం చేత ఆ దేశాల్లో ఈ న్యూ ఇయర్ వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా చాలామంది అక్కడ జరిగేటువంటి వేడుకలను చూడడానికి కూడా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ జరిగేటువంటి ఈవెంట్స్ కానీ అలాగే ఫైర్ వర్క్స్ కానీ ఎంత ఇదిగా ఉంటాయంటే మనం ఒకసారి చూస్తే మర్చిపోలేం, అంతటి గ్రాండ్గా అయితే నిర్వహిస్తారు. సో ఈ సంవత్సరం వాళ్ళు ఎంత గ్రాండ్గా నిర్వహించారు ఏంటంటే వాటికి సంబంధించినటువంటి ఫైర్ వర్క్స్ సంబంధించినటువంటి, అంటే బాణసంచాలు పేలుస్తారు కదా, వాటికి సంబంధించిన చిన్న చిన్న వీడియోలు అయితే ఉన్నాయి. వాటిని మీకు నేను ఇదే వీడియోలో చివరిలో అయితే యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి అక్కడ ఎంతటి గ్రాండ్గా న్యూ ఇయర్ వేడుకలను అయితే నిర్వహిస్తారు. కువైట్కి సంబంధించినటువంటి డీజేసీఏ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ సంవత్సరం న్యూ ఇయర్ సందర్భంగా కువైట్ నుంచి రాకపోకలు సాగించేటువంటి ప్రయాణికుల సంఖ్య సుమారుగా ఒక లక్ష యాభై వేల నాలుగు వందల నాలుగుగా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే న్యూ ఇయర్ హాలిడే సందర్భంగా బయట దేశాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, అలాగే బయట దేశాల నుంచి కువైట్కి వచ్చేవాళ్ళు కావచ్చు, వారి యొక్క సంఖ్య అనమాట ఇది. సుమారుగా పదకొండు వందల యాభై తొమ్మిది విమానాల ద్వారా ఈ ప్రయాణికులందరూ రాకపోకలు సాగించే అవకాశం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు నేను డిస్ప్లేలో ఒక ఫోటో అయితే కనుక చూపిస్తున్నాను కదా, ఈ ఫోటోని కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అయితే కనుక విడుదల చేయడం జరిగింది. సో ఆ డిస్ప్లేలో కనిపిస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించిన సమాచారం మీకు ఏదైనా తెలిసినట్లయితే కనుక వెంటనే వన్ వన్ టూ నూట పన్నెండుకి కాల్ చేసి సమాచారం అందించండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఆ వ్యక్తితోటి కొద్దిగా జాగ్రత్తగా అయితే కనుక ఉండండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే వాంటెడ్ లిస్ట్లో ఉన్నారు, ఆల్రెడీ తప్పించుకొని తిరుగుతున్నాడంట, అతని దగ్గర ఆయుధాలు కూడా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆయన పేరు వచ్చి అతను ఒక బిదూన్, కువైట్లో ఉన్నటువంటి ఈ అక్రమ నివాసితులు ఎవరైతే ఉంటారో బిదూన్ వా వాళ్ళకి సంబంధించినటువంటి ఆయన. ఆయన పేరు వచ్చి Talal Ahmed Al Shamri, Talal Hamad Al Shamri. So ఆయన కొద్దిగా డేంజరస్ మనిషి అండి. ఆల్రెడీ చాలా కేసులు అయితే ఉన్నాయంట ఆయన పైన, తప్పించుకొని తిరుగుతున్నాడు అని చెప్పేసి పోలీసు వాళ్ళు అయితే వాంటెడ్ లిస్టులో పెట్టి కువైట్లో ఉన్న పౌరులకి, ప్రవాసీలకి, మీడియా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సమాచారం అయితే అందజేశారు. సో ఎక్కడ కనిపించినా సరే మీకు ఎలాంటి సమాచారం దొరికినా సరే చేరవేయండి అని చెప్పేసి అంటున్నారు. చివరిగా ఆయన కనిపించింది అయితే కనుక రెండు వేల ఎనిమిదికి సంబంధించినటువంటి మోడల్, ఇది జిఎంసీ వెహికల్ ఏదైతే ఉంటుందో బ్లాక్ కలర్ది. సో దానికి సంబంధించినటువంటి బండిలో అతను జర్నీ చేసినట్లయితే కనుక గుర్తించారు. ఆ వెహికల్ నెంబర్ అయితే ఆ నెంబర్ కూడా పెట్టడం జరిగింది వాళ్ళు, తొంభై తొమ్మిది నలభై ఏడు బై ఇరవై మూడు ఆ వెహికల్ నెంబర్ అది. సో ఆ వెహికల్ అయితే జర్నీ చేస్తారంటే, కాకపోతే మీకు ఎవరికైనా సరే ఈ వ్యక్తి కనుక కనిపించినట్లయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే సమాచారాన్ని నూట పన్నెండు అనేటువంటి నెంబర్ ఏదైతే ఉందో టోల్ ఫ్రీ నెంబర్, ఆ నెంబర్కి కాల్ చేసి సమాచారం అందించండి. కువైట్ గవర్నమెంట్ మరోసారి సుమారుగా రెండు వేల ఎనభై ఏడు మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించుకుంది. ఆ రెండు వేల ఎనభై ఏడు మంది కూడా మహిళలే. అంటే ఎవరైతే భర్తలు పౌరసత్వాన్ని కోల్పోయారో అలాంటి వారి ద్వారా పౌరసత్వం పొందినటువంటి, అంటే ఆర్టికల్ ఎయిట్ ద్వారా పౌరసత్వం పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు రెండు వేల ఎనభై ఏడు మంది యొక్క పౌరసత్వాన్ని తొలగించినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో ఆర్టికల్ ఎయిట్ ద్వారా పౌరసత్వం పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్ మాత్రం ప్రస్తుతానికి యాక్టివ్గా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళకి మళ్ళీ రీయాక్టివేట్ చేయడం జరిగింది. సో గతంలో ఏవైతే వాళ్ళకి జీతాలు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, అలాగే ఉద్యోగాలు కావచ్చు ఏవైతే ఉన్నాయో అవన్నీ యాజ్ ఈజ్గా ఉంటే బ్యాంక్ అకౌంట్లు కూడా పనిచేస్తాయి. కాకపోతే కువైట్ పౌరులు మాత్రం కాదు వాళ్ళు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ విధంగా రెండు వేల ఎనభై ఏడు మందికి సంబంధించిన పౌరసత్వాన్ని ఉపసంహరించుకున్నారు. అయితే ఇప్పటి వరకు ఆగస్టులో ప్రారంభించినటువంటి కువైట్ పౌరులకు సంబంధించిన పౌరసత్వాన్ని ఏదైతే ఉపసంహరించుకుంటున్నారో అది ఆగస్టులో ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం మీద పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఐదు మంది వారి యొక్క పౌరసత్వాన్ని అయితే కోల్పోవడం జరిగింది. అది నెలల వారీగా మనం చూసుకున్నట్లయితే ఆగస్టు నెలలో వచ్చి ఒక డెబ్బై ఎనిమిది మంది వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోయారు. సెప్టెంబర్లో రెండు వందల రెండు మంది, అక్టోబర్ విషయానికి వచ్చినప్పటికి ఎనిమిది వందల ఇరవై మంది, దాని తర్వాత నవంబర్ విషయానికి వచ్చేటప్పటికి ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై మంది, దాని తర్వాత ఇప్పుడు ఈ నెల విషయానికి వచ్చేటప్పటికి డిసెంబర్ ఇవాళకి పదకొండు వేల ఎనిమిది వందల ఐదు మంది డిసెంబర్ ఒక్క నెలలోనే వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోవడం జరిగింది. అంటే ఇప్పటి వరకు మొత్తం పౌరసత్వం కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో ఒక్క డిసెంబర్లోనే మొత్తం మీద చూసుకుంటే ఒక అరవై శాతం మంది కోల్పోయారని చెప్పేసి అంటున్నారు. సో చాలా భారీగా అయితే కనుక ఈ నెలలో చాలామంది వారి యొక్క పౌరసత్వం కోల్పోవడం జరిగింది. ప మొత్తం ఆగస్ట్ నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై ఐదు మంది. అంటే ఇంకా మరి వారిపైన ఆధారపడినటువంటి మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు కూడా దీనివల్ల కొద్దిగా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఏదైనప్పటికీ కువైట్ గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైట్లో ఎవరైతే అక్రమంగా కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని పొందింటారో, అలాగే ఎవరైతే రెండు దేశాల్లో సిటిజన్షిప్ని కలిగి ఉంటారో, అంటే పౌరసత్వాన్ని కలిగి ఉంటారో, అలాంటి వారందరికి సంబంధించినటువంటి పౌరసత్వ జాబితాన్ని తయారు చేసి వారి యొక్క పౌరసత్వాన్ని అయితే రద్దు చేయడం జరుగుతుంది. కువైట్ గవర్నమెంట్ కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలకి బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడానికి విధించినటువంటి గడువు ఏదైతే ఉందో అది ఇవాళతోటి ముగిసింది. ఇక్కడ టైం అయితే కనుక పొడిగించేది లేదు, అంటే వారికి మరికొన్ని రోజులు వ్యవధి అయితే ఇవ్వడం కానీ అలాంటిది లేదు అని చెప్పేసి అంటున్నారు. సో ఇవాళతోటి ఆ గడువు అయితే కనుక ముగిసింది. సో ఇవాళ వరకు నమోదు చేసుకున్న వాళ్ళు ఓకే, ఇంకా ఎవరైతే నమోదు చేసుకోకుండా పెండింగ్లో ఉన్నారో అలాంటి వారికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్నీ బ్లాక్ చేయబడతాయి. అంటే బ్యాంకింగ్ సంబంధించిన ట్రాన్సాక్షన్స్ కావచ్చు, అలాగే వాళ్ళకి రెసిడెన్సీ రెన్యువల్ కానీ ఇలాంటి వాటికి సంబంధించిన అన్నీ కూడా బ్లాక్లో ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళు ఎప్పుడైతే బయోమెట్రిక్స్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారో అప్పుడు మాత్రమే అవి మళ్ళీ యాక్టివేట్ చేయబడుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇప్పటి వరకు ఎవరైతే చేసుకోకుండా ఉండిపోయారో ప్రవాసీలు, వారందరూ మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు కనుక పని చేయకపోతే టెన్షన్ పడకండి. సో మీరు బయోమెట్రిక్స్ నమోదు చేసుకోలేదు కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదు. అలాగే మీ అకామా ఇలాంటి వాటి రెన్యువల్ అవ్వలేదు అంటే మీ బయోమెట్రిక్స్ చేసుకోలేదు కాబట్టి అవ్వలేదు. సో అది గుర్తించుకోండి. సో ఆల్రెడీ ప్రాసెస్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఈ ఇష్యూలు ఏదైనా వస్తే మీరు కొద్దిగా జాగ్రత్త పడాలి. సో బయోమెట్రిక్స్ నమోదు చేసుకుని వాళ్ళకి ఇలాంటి ఇష్యూస్ వస్తే మాత్రం అదే రీజను. కాబట్టి వీలైనంత త్వరగా మీరు అపాయింట్మెంట్ తీసుకొని బయోమెట్రిక్స్ ఏదైనా నమోదు చేసుకోండి. అపాయింట్మెంట్స్ ఏదైనా దొరుకుతున్నాయి అందరికీ, ఆన్లైన్లో ఏదైనా అప్లై చేసుకోండి. మీరు బయోమెట్రిక్స్కి సంబంధించిన అపాయింట్మెంట్ కోసం మెటా పోర్టల్ లేదంటే సాహిల్ అప్లికేషన్ రెండింటి ద్వారా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలంటే దాని గురించి వీడియోలు అయితే నేను అది ఆల్రెడీ చేసి ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింకులు కూడా ఇచ్చినాను. ఆ లింకుల ద్వారా మీరు చూసి కావాలంటే చేసుకోవచ్చు. కువైట్లో ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి అరేబియన్ గల్ఫ్ కప్ టోర్నమెంట్ ఏదైతే ఉందో, అంటే ఈ ఖలీజీ జైన్ ట్వంటీ సిక్స్ టోర్నమెంట్ ఏదైతే ఉందో, ఇందులో సెమీఫైనల్కి సంబంధించిన మ్యాచ్లు అయితే ఇవాళ జరుగుతున్నాయి. సౌదీ అరేబియా, ఓమన్, అలాగే కువైట్, బహ్రెయిన్ ఈ రెండు దేశ ఈ నాలుగు దేశాల మధ్య కనుక జరుగుతుంది. ఈ నాలుగు దేశాల్లో ఏ రెండు దేశాలు అయితే విన్ అవుతాయో వాళ్ళు ఫైనల్కి చేరుకొని ఫైనల్ మ్యాచ్ అయితే కావడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు వరకు మనకు అందినటువంటి సమాచారం మేరకు సౌదీ అరేబియా మరియు ఓమన్ ఈ రెండు దేశాల మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతుందో ఇందులో ఓమన్ అయితే కనుక విన్ అయిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఓమన్ రెండు గోల్స్ చేసింది, సౌదీ అరేబియా ఒక గోల్ మాత్రమే చేసింది. సో దీంతో ఓమన్ ఫైనల్కి అయితే కనుక చేరుకుంది, కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బహ్రెయిన్, కువైట్ అయితే కనుక ప్రస్తుతానికి ఆడుతూ ఉన్నాయి. అందులో ఏ దేశం అయితే విన్ అవుతుందో వాళ్ళు ఫైనల్కి చేరుకుంటారు. వాళ్ళకి అలాగే ఈ బహ్రెయిన్కి మధ్య మ్యాచ్ అయితే కనుక జరుగుతుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకి సంబంధించినటువంటి పాస్పోర్ట్ని పోగొట్టుకున్నారంట. ఆయన ఒక ప్రైవేట్ ట్యాక్సీలో వస్తుండగా ట్యాక్సీలో పోగొట్టుకున్నాడని చెప్పేసి అంటున్నారు. ఆ పాస్పోర్ట్ పైన పేరైతే కనుక పుచ్చకట్ల శంకరయ్య అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే పుచ్చకట్ల శంకరయ్య అన్న పేరు కలిగినటువంటి పాస్పోర్ట్ కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇవాళ నూతేటి నేహా యాదవ్ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి తల్లిదండ్రులైనటువంటి కిరణ్ కుమార్ మరియు రాజేశ్వరమ్మ గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఆరు రూపాయల అరవై రెండు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మలయలో ఉన్న సూకులు వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల వంద పిలుసుకుంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల రెండు వందల డెబ్బై ఐదు పిలుసుకుంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు న్యూ ఇయర్ సందర్భంగా స్పెషల్ ఆఫర్లు ప్రకటించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. వెండి మరియు బంగారం రెండింటిలోనూ ఆఫర్లు అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైనా వెండి వస్తువులు కొనాలనుకున్నట్టుకుంటే వెండి వస్తువులపైన డైరెక్ట్గా ముప్పై పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. అదే మన ఛానల్ పేరు చెప్పినట్టయితే ఇంకొక పది నుంచి ఇరవై శాతం డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే బంగారు విషయానికి వచ్చేటప్పటికి ఈ కూలీ ఉంటుంది కదా, అంటే మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది కదా, ఆ మేకింగ్ ఛార్జెస్లో ట్వంటీ పర్సెంట్ అయితే కనుక డిస్కౌంట్ ఇస్తున్నారు. మన ఛానల్ పేరు చెప్తే ఇంకొద్దిగా మీకు మంచి డిస్కౌంట్ అయితే కనుక లభిస్తుంది. సో ఎవరైనా బంగారం వెండి వస్తువులు కొనాలి అనుకున్నట్టుకుంటే మంచి అవకాశం అండి. మాలియాలో ఉన్న సూకల్ వచ్చేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పండి, మంచి డిస్కౌంట్ లభిస్తుంది మీకు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.